ఒక నిమిషం మేడం. ఇది పాస్బుక్ ఎవరు చేసినారు మేడం? ఇష్యూ ఇక్కడ నుంచే జరిగినది.
చూసారా నేమ్ ఏ ఇయర్లో?
అన హనుమంతమ్మ నైంటీ ఎయిట్.
నైన్టీ ఎయిట్లో జరిగింది.
ఇది వచ్చేసి రిజిస్ట్రేషన్ పత్రాలు మేడం. నైంటీ ఫైవ్లో రిజిస్ట్రేషన్ పత్రాలు మేడం. దీన్ని ఇంత క్లియర్గా ఉన్నదాన్ని, ఇంత క్లియర్గా ఆ రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్నాయి. తర్వాత పాస్బుక్ ఇష్యూ చేసినారు
పాస్బుక్ ఉంది.
హనుమంతమ్మ సేల్, హనుమంతమ్మ పేరు మీద ఉంది నైన్టీ ఎయిట్.
హనుమంతమ్మ. అవును మేడం, ఇది ఒక్కటే మేడం.
ఈమె సేల్ చేసిందా?
అవును మేడం. లేదు మేడం, లేదు, ఒక నిమిషం.
ఒక నిమిషం నన్ను చదవని.
చదవండి.
వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ అన్న కానీ రిజిస్టర్లు చేర్చుకొని ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ తప్పు చేయడం వల్ల వైఎస్ఆర్ నాయకులు వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళతో లంచాలు తీసుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ లంచం ఏ అందరు తప్పున పట్టట్లేదు, ఏ ఒక్కరు తీసుకున్నా అందరికీ చెందుతుంది. వాళ్ళు చేసిన నేరం వల్ల ఎంఆర్ఓ తహసీల్ తహసీల్దార్లో పొరపాటు జరిగిన వల్ల మీ సేవలోన ఆర్ఓ రంగాలు తీసుకున్న వల్ల రిజిస్టర్ డాక్యుమెంట్ రిజిస్టర్ జరిగినాయి. ఆ రిజిస్టర్ డాక్యుమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో ఓఎస్ నెంబర్తో నుండి నువ్వు వన్ నాట్ ఫోర్ తో నుంచి రికార్డ్స్ వాడే కోర్టులకు వేసుకున్నాడు. ఇది నాది ల్యాండ్ రావద్దండి, నోటీస్ మా ఇంటికి పంపించేంత వరకు మాకు తెలియదు. పంపించిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు లాస్ట్ మంత్ వరకు అది రెడ్ మీటర్ డిస్ట్రిబ్యూటర్ల కోర్టు నడుస్తుందని తహసీల్దార్ డిస్ట్రిబ్యూటర్లో రెడ్ మార్క్స్ పెట్టిందని కూడా మళ్ళా తీసి మళ్ళా సపరేట్ సపరేట్ అప్పుడు మరి ఆర్ఓ మరి మరి రీసర్వేలో వచ్చిన తర్వాత ఆ రీసర్వే మళ్ళీ వాళ్ళకి సహకరించి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన రీసర్వేలో మరి వాళ్ళకి సహకరించి మా రికార్డ్స్ అన్ని గడ్డి దొబ్బి అవుట్లు మళ్ళీ విడిగొట్టుకొని మళ్ళా వేరే వాళ్ళ వేరే వాళ్ళ మీద ఆరు వారాల మార్చుకొని మరి రిజిస్టార్ దాకా వెళ్ళి కోర్టులో ఉన్న రెండు వేల పంతొమ్మిదిలో కోర్టులో ఓఎస్ నెంబర్ వచ్చిన రికార్డ్స్ కూడా మళ్ళీ మార్చి ఇప్పుడు ప్రజెంట్గా మన ప్రభుత్వం చేంజ్ అయితే కూడా ఇప్పుడు కూడా మళ్ళా ప్రజెంట్గా చేపించుకొని అన్యాయంగా పాల్పడినందువల్ల మాకు న్యాయము రెవెన్యూ ఆఫీస్ ముందు మేము ధర్నా కూర్చుకోవడం జరిగింది. మేము ఇదంతా మా సలకలగుంట గ్రామంలో మా సర్వే నెంబర్ అని కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అవి రికార్డ్స్ తీసుకొని వచ్చి రికార్డ్స్ మీ ముందు పెట్టి మాట్లాడతాం. ఇప్పుడు నే నా records link document, register document, passbook, online మొత్తం అనుభవము అన్ని నాతో రికార్డ్స్ మీకు చూపించడం మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇప్పటికే చూపిస్తాను. అవన్నీ రికార్డ్స్ ఉంటే కూడా టీడీపీ నా కొడుకు టీడీపీ నా కొడుకు అంటని చెప్పి ఫైవ్ ఇయర్స్ నన్ను చేనులో బావ నీకున్నట్ల ఎన్నో కేసులు పెట్టి ఎన్నో నా మీద రౌడీ షీటర్ ఓపెన్ చేసి ఒక రైతునైనా నేను నా భూమి కబ్జా చేసి నా మీద రౌడీ షీటర్ ఓపెన్ గా చేసి ఈ వల్ల మా సలకలకొండ గ్రామంలో జరిగి ఇవన్నీ అవుట్లకైనా బాధ్యుడు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ వాచ్మన్ మల్లేష్ అనే మనిషి నా సర్వే నెంబర్లో కూడా డాక్యుమెంట్లో కూడా రిజిస్టర్ రిజిస్టర్ డాక్యుమెంట్లో రిజిస్టర్ వరకు తోలుకెళ్ళి నీకేమి నాకేమన్నా ముప్పై వేలు ఇరవై వేలు యాభై వేలు అంటని చెప్పి అందరూ అమాయకులు నమ్మించుకోపోయి తోలుకోపోయి ఆయన అంత రికార్డ్స్ నడిపించి సాక్షి అంతకాలు నా నా రిజిస్టర్ డాక్యుమెంట్ లో రెండు వే రెండు ఎకరాల థర్టీ ఏ సర్వే నెంబర్ లో నా రిజిస్టర్ డాక్యుమెంట్ లో సైన్ చేసినాడు. దయచేసి ఆయన గవర్నమెంట్ జాబ్ అయినా అయినా కూడా ఇలాంటి పనులకు గవర్నమెంట్ జాబ్ ఇచ్చిన వల్ల ఇలాంటి కబ్జాలు చేసే వాటికి దారులు రిజిస్టర్ ఆఫీస్ వరకు ఇట్లా బోండి దారిని చూపించడానికి ఉన్నాడా? గవర్నమెంట్ లో వాచ్మాన్ పని చేసుకుంటూ జాబ్ చేయడానికి ఉన్నాడా? అది మాకి మా ఊర్లో రైతులకి అన్ని చేస్తున్నాడు.
ఆయన ఒక్కడేనా ఇంకా ఎవరెవరు ఉన్నారు ఇది
మా ఊర్లో మల్లికార్జున, బచ్చన్న గారి మల్లికార్జున, మల్లేష్, మల్లమ్మ గారి ఈరన్న, మల్లమ్మ గారి కిష్టప్ప,
మీద?
గుర్రాలు ఉరుకుందా, వీళ్ళంతా ఒక క్యాడర్ ఉంది. ఆ క్యాడర్ని నన్ను నేను చెప్పి మీ పేర్లు చెప్పిన వల్ల నా రిజిస్టర్ డాక్యుమెంట్ లో ఒక టూ నెంబర్ మాత్రమే సంతకాలు లేవు. కడమ వాళ్ళందరూ నేను చెప్పిన నెంబర్స్ అంతా నా రిజిస్టర్ డాక్యుమెంట్ లో సంతకం చేసినారు. ఒకే విలేజ్ లో మీరు ఉంటూ ఒకే విలేజ్ లో మనమంతా తల్లి పిల్లల మాదిరిగా మనమంతా అన్నదమ్ముల మాదిరిగా ఉంటూ రొంకులు అగ్రిమెంట్ ఇట్లా పనులు చేయకూడదు అంటానని చెప్పేది పోయి నువ్వే ఇట్లాంటి చేపించి రిజిస్టర్ డాక్యుమెంట్ వరకు ఇవన్నీ ఆరు రంగాలు మార్పించుకొని చేసుకొని ఒక అగ్రిమెంట్ వల్ల ఆరు వారు మార్చుకొని రిజిస్టర్ దాకా వెళ్ళి నువ్వు సంతకాలు పెట్టేస్తున్నా. అనవసరం నీకు జాబ్ ఎందుకు ఇచ్చిన గవర్నమెంట్ నేను ఈరోజు నిన్న నిలదీస్తున్నా. నేను చెప్పిన అబద్ధాలు ఏమొద్దు, రికార్డ్స్ చెప్ప దానికి సంబంధించిన డాక్యుమెంట్.
అట్లా చెప్పాము. పైకి లేవు, పైకి లేవు, పైకి లేవు.
తొంభై ఐదులో
లేదు లేక ఇప్పుడు ఇది
ఈ విధంగా రిజిస్టర్ డాక్యుమెంట్లు పాస్బుక్లు ఉంటే కూడా కేవలం రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒక అగ్రిమెంట్ కాదు మీద ఆరు వడంగలు మార్చుకొని ఇంత అన్యాయానికి పాల్పడినందుకు మాకు న్యాయం జరిపించాలని ఎంఆర్ఓ మేడం దానికి ఈ రోజు మేము ఇక్కడ రావడం జరిగింది. అయినా ఈ తప్పు మీద తప్పు రెండు వేల పంతొమ్మిదిలో ఓఎస్ నెంబర్ ఓఎస్ నెంబర్ నూట నాలుగు కేసు నెంబర్ వచ్చినా కూడా అయినా మళ్ళా ఇప్పుడు రీసర్వేలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన రీసర్వేలో మళ్ళా దాన్ని రెడ్ మార్క్ డిస్ట్రిబ్యూటర్లో చేంజ్ చేయబడలేదన్న రెడ్ మార్క్ తీపించుకొని ఈ వైఎస్ఆర్ నాయకులు చేసిన పని, ఈ సర్వేర్లు చేసిన పని, ఈ తలారులు చేసిన పని, ఈ విఆర్ఓలు చేసిన పని, ఈ అధికారస్తులు ఒక ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ విఆర్ఓలు కానీ ఈ అధికారస్తులు సస్పెండ్ గా చేయడం కోరుతున్నాను.
ఏం ఆడుతుంది?
ఒక అగ్రిమెంట్ కే రికార్డ్స్ మారిస్తే ఈ ఆదోని మండలంలో ఉండిన సర్వే నెంబర్లు అన్ని నాతో నా అగ్రిమెంట్ రాసుకుని నా పేరు మీద చేయగలరా? ఆరు వారం మొత్తం మార్చగలరా? మీరు అధికారస్తులు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఈ ఓన్లీ ఒక ఎకరా భూమికి కేవలం థర్టీ ఏ సర్వే నెంబర్లో ఒక ఎకరా భూమికి పది లక్షల రూపాయలు ఖర్చు చేసుకోగలను. ఇది అబద్ధం మాట కాదు. ఒక D S P, S P, C I, collector, joint collector, లాయర్లు, రిజిస్టర్ డాక్యుమెంట్లు, ఈ ల్యాండ్ వల్ల మనం వేరే ల్యాండ్ కూడా ఇట్లా కబ్జాలు చేస్తారని భయపడి మా తాతలు ముత్తాతలతో మా ఫాదర్ మా మమ్మీ ఉండిన భూములు కూడా మేము డబ్బులు ఖర్చు పెట్టి రిజిస్టర్లు చేర్చుకొని బందోబస్తు చేసుకొని ఓన్లీ టెన్ లాక్స్ పది లక్షల రూపాయలు పైన పెట్టినాం, ఖర్చు తక్కువ పెట్టలేదు.
అయినా కూడా భూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూ సర్వే తెచ్చుకాసి మళ్ళీ ఇప్పుడు రెడ్ మార్క్ పెట్టిన ఎంఆర్ఓ కూడా మమ్మల్ని ఏం మేడం ఎక్కడ జరిగింది తప్పని అడిగితే మరి భూ సర్వే మీదే చెప్తుంది. భూ సర్వే చేసిన దాని వల్ల రెడ్ మార్క్ పోయి వాళ్ళు చేసింది. ఇప్పుడు ప్రజెంట్ గా మీ సేవలో పోయి థర్టీ ఏ సర్వే నెంబర్ది మీరు ఎవరైనా ఎక్కడైనా ఎక్కడి వరకైనా ఈ న్యూస్ ఇది ఛానల్లో ఎక్కడికైనా వెళ్తే కూడా thirty A survey number Salagalakonda village Adoni మండలం Kurnool district thirty A survey number లో ముప్పై ఏ సర్వే నెంబర్ లో కొట్టి చూస్తే క్లియర్ గా మొత్తం అంతా రెడ్ మార్క్ లేదు ఏం లేదు, క్లియర్ మార్పిచ్చి మళ్ళా ఈ రోజు దాన్ని తీసుకొని రిజిస్టార్కి వెళ్ళారు. మళ్ళా దాన్ని రిపీట్ తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, ఆ తప్పు మీద తప్పు ఎట్లా జరుగుతుంది ఎంఆర్ఓ మేడం తప్పితే మా చేతిలో ఏం లేదా అని రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్తా ఉంది.
సంబంధిత అధికారులను సస్పెండ్.
ఈ సంబంధిత దీన్ని చేసిన సంబంధిత అధికారుల్ని సస్పెండ్ చేయాల్సిన వరకు నేను కోరుచున్నాను. నాది ఏమి తప్పని ఉంటే ఎక్కడైనా కానీ నన్ను కూర్చోపెట్టి క్లియర్ గా ఆన్సర్లు అని చెప్పగలను. నా పేరు సలగకొండ విలేజ్ లో బి బోడెన్న గారి శ్రీనివాసులు. మా విలే మా మాకు సంబంధించినంత రైతులు, మా తమ్మ మాకు సంబంధించినంత రైతులు.